చేస్తే గీస్తే ఒకడో ఇద్దరు ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు నాకే అమెరికా కానీ చేస్తే చేసి ఉండొచ్చు దొంగలై ఎందుకంటే పోలీసుల పనేది కానీ దానికి ఏదో పెద్ద అంతర్జాతీయ కుంభకోణం ఎందో జరిగిపోయింది ఏమో అయిపోయింది ఎందుకు ఇవన్నీ డ్రామాలు ఎందుకంటే ప్రజల మనసు ఆ అటెన్షన్ డైవర్ట్ చేయాలి తేనిమిదికెళ్ళి డైవర్ట్ చేయాలి రైతు బంధు ఇస్తలేదు అన్న దాని మీకు డైవర్ట్ చేయాలి మహిళలకు రెండు వేల ఐదు వందలు వస్తలేదు అన్న దాని వెళ్ళి డైవర్ట్ చేయాలి పెద్ద మనుషులకు నాలుగు వేల పెన్షన్ వస్తలేదు అన్న దాని అటెన్షన్ డైవర్ట్ చేయాలి దేని మీదకి తిప్పాలా తిన్నంతా ఓదో జరిగిపోయిందట లంబకోణం లంబకోనమాట అరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు చేతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకునేది ఉంటే తీసుకో మేము వద్దంటలేం కానీ ఈ పనికి మళ్ళీ డ్రామా లాపు గత ప్రభుత్వం ఓట్లేసి గెలిపించిన ప్రజల్నే భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి ఫోన్ ట్యాపింగ్లు చేసి ఎవరు ఏం మాట్లాడుకుంటురో ఎవరింట్లో భార్య భర్తలు మాట్లాడుకున్నా ఇనాలన్న దుర్మార్గమైన ఆలోచన గత ప్రభుత్వం చేసి ఆయన మాట్లాడుతుండే కేటీఆర్ ఆ కొద్ది మంది విన్నామని ఏం పనే మంది సంసారాలలో ఏలు పెట్టి చూసే పని మీకు ఎవడన్నా అట్లా మాట్లాడతాడా ఆ ఇంటే ఇన్నాం కొంతమంది ఫోన్లు ఇంటే ఏమైతుందంట ఎవడన్నా ఇట్లా ఎవడన్నా మాట్లాడతాడా ఇంకేమైతుంది ఇంటి అదే అవుతుంది చెర్లపల్లె చిప్పకూడదు దీని వస్తుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు ఇన్న అధికారులు ఈరోజు ఊసలు లెక్క పెడతారు ఆయన అంతకంటే ముందే చెప్పినాం నాయన వాళ్ళు దుర్మార్గులు దోపిడీదారులు దొంగలు అలా మాటలు విన్నారంటే మీరు జైలుకు పోతారు మిమ్మల్ని తర్వాత తిరిగి కూడా చూడారని ఇవాళ కేసులలో ఇరుక్కున్న వాళ్ళని అయ్యో పాపం అని కూడా అంటలేరు వాళ్ళు చేసినాం ఇట్లనే చేస్తాం ఎవడు మాట్లాడతాడు ఊర్లలో ఆవారగాడు మాట్లాడతాడు తాగు పోతాడు మాట్లాడతాం ఆ గట్లే చేస్తాం మేము బజార్లో బట్టలు ఎప్పుకొని తిరుతాం అయితే ఏందని ఊర్లలో అన్నారు ఎవడంటారు తాగు పోతాడు తిరుగు అంటాడు అంటారు మేము ఇట్లనే ఉంటాం ఊర్లో ఎవరైనా పెద్ద మంచి పిలిచారా ఇది మంచిది నాయన పద్ధతి అంటే మేము ఇట్లనే ఉంటాం ఏం నువ్వేంది నాకు చెప్పేది సేమ్ కేటీఆర్ కూడా భర్త ఇచ్చిన అచూ సాంబూతి లాగా మాట్లాడుతుండ్రు దాని ఫలితం దానికి ఉంటుంది కాకపోతే దాని ఒక క్రమ పద్ధతిలో విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కాబట్టి విచారణ జరుగుతుంది అంతకుముందు ఎవరైనా ఫోన్లలో మాట్లాడుకోవాలన్నా భయపడేది ఎవరు నన్ను కలితే ఓడియం రికార్డ్ చేస్తుండే అని భయం ఉండేది